చేసినట్టు ఉసుక సంచులతో మేము ఇంత కష్టపడి పోసి ఇది చేసుకుంటున్నాం. ఒక్కసారన్నా ఈ మాట కాడికి వచ్చిన మానవుడు లేడు. ఈ మాట అన్నది ఎవరికి తెలియదు.
హుసేన్ తమ్మునికే పంపుర్రే తోటి.
You know ఈ మాట అన్నది ఎవరికి తెలియకుంటే ఇంత పెద్ద రాజకీయ నాయకులు కూడా వచ్చి ఈ మాటను కట్టలేదు. ఒక చెరువు ఒక ఆధారము, అదే హనుమాన్ చెరువును ఒక 20-50 లక్షలు ఒక కోటి పెట్టి దానికి మరమ్మతు చేసింది. కానీ గీది ఒక కల్వాటు కట్టుకునేటానికి నోచుకోలేదు రామలక్ష్మణ్ అనుకుంటా. ప్రజలు ఎంత బాధపడుతున్నారు.
నీ అవ్వ మట్టి పోతుంది, ఆగు, ఆగు,
అప్పుడే కాలు
ఆగదు, అది ఆగదు.
చాలా ఇంకా ఇది.
రాజకీయ నాయకులారా చూడుండ్రి మా కష్టం.
కష్టం చూడు, ఎవరు పట్టించుకుంటలేరు మా మాటలు.
ఊరి కింద 500 మంది ఉంటే
ఐదుగురం చేస్తున్నాం పని.
చెరువు కిందనే, చెరువు కింద 500 రైతులు పంటలు పండించుకుంటురు.
అదే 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 చెరువు కింద 500 మంది ఉంటే నలుగురం ఐదుగురం వచ్చి మాటను కాపాడుతున్నాం.
చెరువు కింద ఉన్న మనుషులకు పట్టుదల లేదు.
ఈ మాట అన్నది లేకపోతే రేపు బతుకమ్మ రాదు, చెరువులో నీళ్ళు బొట్టుండదు.
బొట్టు ఉండదు.
ఈ విధంగా ఉన్నది ప్రభుత్వం. ఇగో మేము కష్టజీవులం, ఇగో ఈ విధంగా దండలాడుతున్నాము.
రైతులు.